హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను కాకరకాయ కారం అయితే చేస్తున్నానండి. చిన్న కాకరకాయలతో కారం అయితే చేస్తున్నాను. ఇవి మా ఇంట్లో కాసిన కాయలే, ఫస్ట్ ఈరోజే దొరికాయండి. అందుకని చెప్పేసి అయితే వీటితో నేను కారం అయితే చేస్తున్నా. ఇక నేను లేట్ చేయకుండా మనం ఈ కారం నేను ఎలా చేశాను అనేది అయితే చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ అయితే కొత్తగా చూసేవారు ఎవరైనా సరే తప్పకుండా పక్కనే ఉన్న చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఈ పచ్చడి కారం ఎలా చేశాను అనేది చూపించేస్తాను. ఓకే అండి, దీనికోసం ముందుగా మనం ఫస్ట్ కాకరకాయలు అయితే ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. వీటిని ఫస్ట్ ఒక్కొక్క కాయని నాలుగు పచ్చాలుగా కట్ చేసుకుందామండి మనం. ఇప్పుడు వీటిని స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం ముక్కలు. ముందు చక్రాల్లా కూడా కోసుకోవచ్చు ఫ్రెండ్స్ ముక్కలు, మనం ఇలా బారుగానే కాదు చక్రాల్లా కూడా కోసుకోవచ్చు, బాగుంటాయి. ఇప్పుడు వీటిని అయితే మనం ఫ్రై చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనం కాయలు కట్ చేసుకున్న తర్వాత నేను స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు మనం ఈ కాకరకాయ ముక్కలు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం.
ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలండి. మనకి కారానికి సరిపడా సాల్ట్, ఎందుకంటే మనం తర్వాత అయినా కలుపుకోవచ్చు, కానీ ఇప్పుడే కలిపేసుకుంటే ముక్కకు ఉప్పు అనేది మంచిగా పట్టి మనకు తినేటప్పుడు అసలు ఆ చేదు అనేది అయితే తెలియదండి. చాలా బాగుంటుంది పచ్చడి అయితే. అసలు ఈ కారం చేదు అనేది తెలియదండి మనకి, చేదు అనేది అయితే అస్సలు అర్థం కాదు, అంత బాగుంటుంది. ఇది మనం ఒకసారి పెట్టుకుంటే తడి తగలకుండా కాయలు కడిగి బాగా శుభ్రంగా ఆరిన తర్వాత నీట్గా తుడుచుకొని కట్ చేసి మనం ఫ్రై చేసుకొని పచ్చడి కానీ కలుపుకుంటే ఈ పచ్చడి మూడు నెలల వరకు అయితే స్టాక్ ఉంటుంది ఫ్రెండ్స్. మూడు నెలల వరకు అయితే చెక్కు చెదరదు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే మాగినా కొద్దిగా టేస్ట్ ఉంటుందండి ఇది. ఇంకా ఇంకా ఎక్కువ రోజులు గడిచే కొద్దీ రోజులు గడిచే కొద్దీ టేస్ట్ అయితే పెరుగుతుంది కానీ తగ్గదు, అంత బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఎందుకంటే కూరలాగా ఎప్పుడు రెగ్యులర్గా కూరే కాకుండా, కూర అంటే ఒక రోజు రెండు రోజులు తినగలుగుతాం, మళ్ళీ తినలేం కదండి. ఇదైతే ఎప్పుడంటే అప్పుడు మనకు తినబుద్ధి అయినప్పుడు వేడి వేడి అన్నంలో, బయట చల్లగా వర్షం పడేటప్పుడు వేడి వేడి అన్నంలో అసలు ఈ కాకరకాయ కారంతో తింటే ఎంత అన్నం తింటామో మనకే తెలియదండి, అంత బాగుంటుంది. మరీ ఎర్రగా అంత డార్క్ వచ్చేలాగా అయితే కలర్ షేడ్ అయిపోయే వరకు అయితే వేయించాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే అది మనం తినేది కాకరకాయ కాబట్టి కొద్దిగా గొప్ప ఆ ఫ్లేవర్ అనేది తెలియాలి కదండి. మరీ ఎర్రగా వేపేసామనుకోండి అసలు మనకి అది కాకరకాయ అనేది అయితే తెలియదు. ఒకవేళ చేదు మేము తినలేము అనుకునే వాళ్ళైతే ఇంకా కొంచెం వేపుకోవచ్చు, కానీ ఇంకా నేనైతే ఇంతవరకే వేపుతానండి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి గర్భాలు మనం కచ్చాపచ్చాగా దంచుకొని అది ఆ స్మెల్ మాత్రం ఎక్స్ట్రా ఫ్లేవర్ అండి దీనికి. ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ బంద్ చేసిన వెంటనే దీనిలో నిమ్మరసం అయినా వేసుకోవచ్చు, చింతపండు గుజ్జు అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే చింతపండుతో చేస్తున్నా. ఒక స్పూను చింతపండు అండి. మేము కొంచెం పులుపు తింటాం కాబట్టి నేనైతే కొంచెం ఎక్కువే వేసుకుంటున్నా. మేము మా ఆయన గారికి అయితే పులుపు ఎక్కువ ఉండాలి బాగా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. జస్ట్ ఈ చింతపండు కొంచెం, ఇది ఆల్రెడీ ఉడికించి పెట్టిందే కాబట్టి కొద్దిగా ఆ పచ్చివాసన అనేది పోయే వరకు వేపుకొని ఇప్పుడు ఈ గిన్నె దించి పక్కన పెట్టేసుకొని మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు గిన్నె అయితే కిందకి దింపేసుకున్నానండి కళాయి. ఇప్పుడు ఇందులోనే ఈ పచ్చడికి సరిపడా కారం నేను ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇది మెంతిపిండి అండి, మెంతి పొడి కొద్దిగా ఒక చిటికెడు. ఇప్పుడు ఇది మొత్తం మనం ఆల్రెడీ ఉప్పు పసుపు కారంలో వేసేసాం కదండి, ఇంక ఇంతే ఆల్మోస్ట్ అన్నీ పడిపోయినట్టే. ఒక రెండు గంటలు అలా వదిలేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే ఫ్రెండ్స్. వేసుకొని తినేయచ్చు కూడా. ఓకేనా? కమ్మని కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా ఎంత కలర్ఫుల్గా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత ఎమ్మీగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా అంతకు మించి అయితే ఉంటుందండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది అస్సలు చేదైతే ఉండదండి. కాకపోతే నేను కొంచెం చేదైతే ఉండాలని బాగా అయితే ఎర్రగా డీప్ ఫ్రై చేయలేదు. ఇంకా కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటే మాత్రం మనకు అసలు ఆ చేదు కూడా ఉండదు. నేను కొంచెం లైట్గా చేదనేది తెలియాలి అనే ఉద్దేశంతో కొద్దిగా అయితే తగ్గించి అయితే ఫ్రై చేశాను. ఇది రెండు రోజులు మగ్గిన తర్వాత మూడు నెలల వరకు అయితే స్టాక్ ఉండదు ఫ్రెండ్స్. ఈ పచ్చడి పెట్టుకుంటే మనం బయట పిల్లలు ఎక్కడన్నా హాస్టల్స్లో ఉన్నా బయట ఎక్కడన్నా ఉన్నా పిల్లలకి ఎక్కడికైనా పంపించాలన్నా కూడా ఆయిల్ కొంచెం తక్కువ వేసి మనం పార్సిల్ అయితే చేసేసుకోవచ్చు. ఎక్సలెంట్ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, మరి ఈరోజుకి ఇంతేనండి వీడియో. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే తప్పకుండా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Please support my channel. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.